రాయలసీమ 4 జిల్లాలు, నెల్లూరు, ఒంగోలు, గ్రేటర్ రాయలసీమ 6 జిల్లాలలో 74 మంది ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు బలిజలుంటే ఇద్దరు బలిజలను తీసేసి ఇద్దరు ఈ రెండు స్థానాలలో కూడా ఇద్దరు రెడ్లను కూడా అపాయింట్ చేయడం జరిగింది ఇన్ఛార్జీలుగా. ద్రోహం ఏమిటి? ఎందుకు బలిజలకు ఇంత తీరని అన్యాయం చేశావు అని నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని వివరిస్తున్నా. నేను అడిగాను ఈ విధంగా ఒక సభ కూడా ఒక బలిజ బాధలు పడిన రోజులు కూడా ఉన్నాయనేసి కూడా తెలియజేస్తున్నా. రాయలసీమలో బలిజలు అది కూడా వైసీపీకి ఓటు వెయ్యరు అని ఒక స్వయంగా ముఖ్యమంత్రి సలహాదారులకు భావన కలిగిందంటే బలిజల అవసరం లేదా రాయలసీమలో బలిజలు? ఈరోజు 50-60 లక్షల ఓట్లు కలిగిన రాయలసీమ 6 జిల్లాలలో ఉంటే బలిజలకు ఒక్కటన్నా మీరు ఇచ్చారా? మంత్రి పదవి లేదు, జిల్లా విప్పిస్తానన్నారు, అసెంబ్లీ విప్, అసెంబ్లీ రాజీనామాలు చేసి రెడ్లు ఎందుకు సస్పెండ్ చేయలేదు మీరు? బలిజలు ఒకరైనా మీకు దొరికినారు రాష్ట్రంలో? బలిజలు, తెలగలు ఒంటరి వాళ్ళే. బలిజలు అంటే అంత హీనంగా చూడాల్సినంత అవసరం ఏముంది? అటువంటి పార్టీలో కొనసాగాల్సిన అవసరం కూడా నా మనసు నొచ్చుకుంది కాబట్టి నేను ఆ పార్టీలో కొనసాగేదానికి కూడా ఇష్టం లేదు. ఈ రోజే నేను నా పార్టీ సభ్యత్వానికి అదేవిధంగా రెండింటికి కూడా గుడ్ బై చెప్తున్నా. రేపు పవన్ కళ్యాణ్ దగ్గర జనసేన పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దగ్గర పార్టీ కండువా కూడా కప్పుకోవడం కూడా అభిమానంతో పోయి రేపు సాయంకాలం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో పార్టీ కండువా కూడా కప్పుకోవడం కూడా జరుగుతుంది.